అందరికీ నమస్తే అండి. పవన్ కళ్యాణ్ గారు, మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఒక స్పెషల్ లుక్లో కనిపించారు. జస్ట్ ఒక normal T shirt and short వేసుకొని బయటకు వచ్చారు. ఆయన విజయవాడలో కానూరు రోడ్లో ఉన్న ఒక సెలూన్ ప్రారంభించారు. కొనికి సెలూన్ అనేది ప్రారంభించారు. ఆ ప్రారంభించడానికి ఆయన అక్కడికి వచ్చారనమాట. సో దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు హైలైట్ చేస్తున్నారు. ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఇలా రావచ్చా, షార్ట్ వేసుకొని బయటకు రావచ్చా, టీషర్ట్ వేసుకొని బయటకు రావచ్చా, ఇదిగో అతిపెద్ద అభివృద్ధి కార్యక్రమం, దానికింత హడావడి హంగామా అని విపరీతంగా వైరల్ చేస్తున్నారు. ఇక్కడ కొన్ని అంశాలు ఉంటాయి. ఆయన పర్సనల్గా వచ్చారు, అది ప్రభుత్వ కార్యక్రమం కాదు, అది ప్రైవేట్ కార్యక్రమం. అది గన్నవరం ఎమ్మెల్యే వెంకట్రావు గారి ఆయనకు తెలిసిన సన్నిహితులు ఎవరో అక్కడ స్టార్ట్ చేశారు. సో దాంతో పవన్ కళ్యాణ్ గారిని చీఫ్ గెస్ట్గా పిలవడంతో ఆయన వెళ్ళారు. ఇది ప్రభుత్వ కార్యక్రమం కాదు. ఆయనేమి ప్రభుత్వ వనరులు వాడుకోలేదు, ఆయనేమి ప్రోటోకాల్ను వాడుకోలేదు. జస్ట్ ఆయన క్యాజువల్గా ఇంట్లోంచి తన క్యాంప్ ఆఫీస్ నుంచి నిద్రలేశారు, అలా వెళ్ళారు. అందులో సెలూన్ సెలూన్ కాబట్టి అక్కడ ఏదో సర్వీస్ అవసరం ఉంటుంది కాబట్టి, ఏదో చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి దాన్ని ప్రారంభించడానికి వెళ్తున్నప్పుడు అట్లీస్ట్ ఏదో ఒక చిన్న అవసరం ఉంటుంది కదా, ట్రిమ్మింగ్ ఏదో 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 ఒకటి. ఓపెనింగ్కి వెళ్ళినప్పుడు ఆ మాత్రం ఉంటుంది కదా. అలా వెళ్తున్నప్పుడు అన్ని హంగు ఆర్భాటాలతో వెళ్ళే కంటే ఇలా సింపుల్గా బెటర్ అని వెళ్ళుంటారు. సో దాన్ని రాజకీయ కోణంలో చూడాల్సిన అవసరం లేదు, ట్రోల్స్ చేయాల్సిన అవసరం లేదు, అంత వైపరీత్యాలు విపరీతార్థాలు రాయాల్సిన అవసరం కూడా లేదన్నమాట. సో పవన్ కళ్యాణ్ గారికి తెలుసు, వీళ్ళకి పనేం లేకుండా ఏదో ఒకటి వైరల్ చేయాలి, ఏదో ఒకటి తీసుకురావాలి కాబట్టి తీసుకురావడం తప్ప, పనేం లేక అనవసరమైన అంశాలను తీసుకురావడం తప్ప ఇది లేదు. గతంలో అంటే వైసీపీ వాళ్ళు ఇలా తేవడానికి కారణం అది. ఇప్పుడు గతంలో రోజా గారు అండ్ కొంతమంది మంత్రులుగా ఉన్నప్పుడు చిన్న చిన్న రిబ్బన్ కటింగ్లు జరిగేవి. ఇప్పుడు బోరు ఒక చిన్న బోరు ఓపెనింగ్కో లేదంటే ఒక చిన్న షాపు ఓపెనింగ్కో ప్రైవేట్ కార్యక్రమాలకో హంగు ఆర్భాటాలతో వెళ్ళేవాళ్ళు, పూర్తి స్థాయి ప్రోటోకాల్, పూర్తి స్థాయి ఎస్కాట్తో వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అలా వెళ్ళలేదు. అప్పుడు టీడీపీ వాళ్ళు వైరల్ చేసేవాళ్ళు. అప్పట్లో ఇదిగో వైసీపీ మంత్రులు ఒక పెద్ద భారీ కార్యక్రమానికి వచ్చారు, చేతి పంపును ఓపెన్ చేశారని వైరల్ చేసేవాళ్ళు, ట్రోల్ చేసేవాళ్ళు. సో ఇప్పుడు దాన్ని దృష్టిలో పెట్టుకొని వైసీపీ వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు ఈ కార్యక్రమాన్ని ట్రోల్ చేస్తున్నారు. కానీ దీనికి దానికి సంబంధం లేదు. ఇది పూర్తి ప్రైవేట్ కార్యక్రమం, పూర్తి పర్సనల్ కార్యక్రమం అనేది గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఆయన ఎలాగైనా వెళ్తారు. ఆయన ఒక సినీ సినిమా హీరో, ఒక గ్లామర్ స్టారు. సో దానికి సంబంధించి ఆయన వెళ్ళుంటారని అనుకోవచ్చు అనమాట. Thank you. మీరు పక్కన యాడ్ చూస్తున్నారు కదా, లడ్డూపల్లెం డాట్ కామ్. మీకు దాదాపుగా పద్దెనిమిది రకాల లడ్డూలు, రాగి, జొన్న, సజ్జ, కొర్ర, వాటితో పాటు మల్టీ సీడ్స్ అంటే పొద్దుతిరుగుడు విత్తనం, వాటర్ మెలూన్ సీడు, గుమ్మడి గింజలు, వాటితో పాటు డ్రై ఫ్రూట్స్, బాదం, క్యాష్యూ, ఇలా దాదాపుగా పద్దెనిమిది రకాల లడ్డూలు పూర్తిగా హెల్దీ ఇంగ్రీడియంట్స్తో చేసినవే. అలాగే వాటితో చేసిన మురుగులు అంటే హాట్ స్నాక్స్ కూడా, స్వీట్లు కావాలంటే స్వీట్లు, హాట్ కావాలంటే హాట్లు. అలాగే పిల్లలకు పాలల్లో కలుపుకునే పొడి, ప్రోటీన్ పౌడర్ కావచ్చు, డ్రై డ్రై ఫ్రూట్స్ పౌడర్ కావచ్చు, డేట్స్ పౌడర్ కావచ్చు, ఇవి కూడా ఉంటుందన్నమాట. సో వీలైతే ఆ వెబ్సైట్ లడ్డూపల్లెం డాట్ కామ్ అనే వెబ్సైట్ విజిట్ చేయండి, పక్కన చూపిస్తున్నట్టు. అలాగే triple nine seven eight three triple nine four ఆ నెంబర్కి కూడా కాంటాక్ట్ చేయండి. ఆ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. మీకు ఏం కావాలో ఆర్డర్ పెట్టండి, రెండు మూడు రోజుల్లో డెలివరీ వస్తాయి. సో మనం ఆల్రెడీ ప్రమోట్ చేస్తున్నాం, మన సబ్స్క్రైబర్స్ చాలామంది బుక్ చేస్తున్నారు. సో పాజిటివ్ ఫీడ్బ్యాక్ వస్తుంది. స్టార్టింగ్లో చిన్న చిన్న తప్పులు జరిగాయి కానీ ఇప్పుడు అంతా బాగానే ఉందన్నమాట. Thank you.